Audio Jungle.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, ఆలపాటి రాజా వెంట కథం తొక్కి కదులు. అభివృద్ధే సాక్ష్యం Tenali మన నేస్తం, టీడీపీ జెండ చేత పట్టుకొని పోదాం. పద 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 బిర బిర బిరవో తమ్ముడా, సైకిల్ గుర్తుకే నీ ఓటు వేయరా. పద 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 బిర బిర బిరవో చెల్లెలా, సైకిల్ గుర్తుకే నీ ఓటు వేయగా. ప్రగతి పథంలో Tenali ముందు నడిపినోడు, ఆలపాటి రాజా వెంట అడుగులో నువ్వు అడుగై.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, ఆలపాటి రాజా వెంట కదం తొక్కి కదులు. అభివృద్ధే సాక్ష్యం Tenali మన నేస్తం, టీడీపీ జెండ చేత పట్టుకొని పోదాం.
ఎలక్షన్ల ప్రచారం చాలా ముమ్మరంగా కొనసాగుతుంది. ఒకవైపున తెలుగుదేశం పార్టీ, మరొక వైపున వైసీపీ, ఇంకో వైపున జనసేన, ఇవన్నీ కూడా పార్టీలన్నీ కూడా విస్తృత ప్రచారం చేస్తున్నాయి. ఈ రోజున 14వ వార్డు చినరావూరులో ఈ రోజున Alapati Rajendra Prasad గారు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేయడానికి ముందుకు వచ్చారు. ఆయన ఏం ప్రచారం చేస్తున్నాడో, ప్రజలు ఎలా ఓటు అడుగుతున్నారో చూసేద్దామండి.
అవాస్తవం ఏమీ చేయకుండా సమస్యల్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పార్టీ ఇద్దరు కూడా ఈ రోజున ప్రజల్లోకి వస్తారు. ఏమి చేయలేదని చెప్పి మీరు ప్రజలను అడుగుతారు. మమ్మల్ని మాకు ఓటు వేయద్దంటానికి మీకు ఏమి హక్కు ఉంది? మీ ఆలోచనలకి ఏమిటి సార్థకత? మీరు ఎక్కడైనా సరే ప్రతిపక్ష పార్టీలుగా ఉండి ప్రతిపక్ష పాత్ర వహించాల్సిన ప్రతిపక్ష పార్టీలు ఈ రోజున మరి మీ యొక్క వ్యవహార శైలి ఏ రకంగా ఉంది? మీరు ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మేము అడుగుతా ఉన్నాం, ప్రజలకి ప్రతిపక్షాలకి ఓటు ఎందుకు వేయాలి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఒక మంచి పని చేశారన్నా, ఒక మంచి మాట్లాడారన్నా, ఒక లేకపోతే ప్రజాస్వామ్య విలువలకి విఘాతం కలిగితే విఘాతం కలగకుండా కాపాడటానికి ఎక్కడైనా ప్రయత్నించారా? కేవలం ఒక ముఖ్యమంత్రి కుర్చీయో ఒక ఎమ్మెల్యే కుర్చీ కోసం ఆరాటపడే మాటలు తప్పితే మీలో ప్రజాస్వామ్య విలువలను కాపాడేదానికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధి గురించి ఆలోచించేదానికి ఎక్కడైనా సరే దోహదపడ్డాయా మీ మాటలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కారణం ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. పచ్చి మోసాలు చేసేవాళ్ళు మీరు, పచ్చి అబద్ధాలు ఆడేవాళ్ళు మీరు. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని మీ నాయన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న వ్యక్తివి నువ్వు. నీకు ప్రజాస్వామ్య విలువల గురించి నువ్వేం మాట్లాడతావు? చంద్రబాబు నాయుడు అబద్ధాలు ఆడుతున్నాడా? పచ్చి మోసం చేస్తా ఉన్నాడా? ఎక్కడ ఏమిటి అబద్ధం? అబద్ధం అంటే అబద్ధం అయిపోద్దా? మోసం మోసం అంటే అబద్ధం అయిపోద్దా? లేకపోతే ఏంటి మోసం? దానికి చెప్పాల్సిన అవసరం ఉంది. పెన్షన్ ఇవ్వటం మోసమా? పెన్షన్ ఇవ్వటం అబద్ధమా? మరుగుదొడ్డి కట్టియటం అబద్ధమా? వృద్ధాప్య పెన్షన్ ఇవ్వటం అబద్ధమా? లేకపోతే ఈనాడు పెళ్లి కానుక ఇవ్వటం అబద్ధమా? లేకపోతే ఏది అబద్ధం? 24 గంటల కరెంట్ ఇవ్వటం అబద్ధమా? చంద్రన్న బీమా ఇవ్వటం అబద్ధమా? ఏది అబద్ధం తెలియాలి. పేదవాడికి అవసరమైన ఇల్లు ఇవ్వటం అబద్ధమా? ఇల్లు కట్టించడం అబద్ధమా? ఏది అబద్ధం అనేది చెప్పాలి కదా. ఇది అబద్ధం, ఇది అబద్ధం కాదు అని చెప్పి చెప్పాలి నువ్వు. ఇది గతంలో మేము చేసింది, మా ప్రభుత్వంలో చేసింది, మా నాయన ప్రభుత్వంలో చేసింది. మీ నాయన ప్రభుత్వంలో 200 రూపాయలు వేసావు బిస్కెట్, బంగారం దోచుకున్నావు. ఒక బంగారం ఏంటి దోచుకుంది? పంచభూతాలని దోచుకున్న వాడివి. భూమిని, ఆకాశాన్ని, గాలిని, నీరుని, వెలుతురుని అన్నింటినీ దోచుకున్నావు నువ్వు మీ నాయన అడ్డం పెట్టుకొని. ఇవాళ నువ్వు ఏం మాట్లాడటానికి వస్తా ఉన్నావు ప్రజల్లోకి? దేనికి వస్తా ఉన్నావు నువ్వు ప్రజల్లోకి? ప్రజలకి ఏమి ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నావు? నేను ఇవ్వబోతున్నది ఆయన ఇచ్చాడని చెప్తున్నావా? ఏమిటి నీ మాటలు? 200 రూపాయలు 10 ఏళ్ళు పెన్షన్ ఇస్తే ఒక సంవత్సరంలో 1000 రూపాయలు చేసి, 5 సంవత్సరాల కాలంలో 2000 చేసి, ఆ రకంగా రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, లేకపోతే ఉద్యోగస్తులకు కానీ, లేకపోతే విద్యార్థులకు కానీ, యువకులకు కానీ వాళ్ళ నిరుద్యోగ భృతి. భారతదేశంలో 125 కోట్ల జనాభా ఉన్నారు. అనేక రాష్ట్రాలు ఉన్నాయి, 29 రాష్ట్రాలు ఉన్నాయి. ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే నిరుద్యోగ భృతి కింద ఈనాడు చదువుకున్న వాళ్ళకి 2000 రూపాయలు ఇస్తా ఉంది అని చెప్పి నేను మనం చేస్తాను. ఆరోగ్యం కోసం 5 లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. చంద్రన్న బీమా వస్తే సహజ మరణం చెందితే 2 లక్షలు అయితే రేపు నుంచి 5 లక్షలు రాబోతా ఉంది. యాక్సిడెంట్ అయితే 10 లక్షలు రాబోతా ఉంది. ఎవరు ఈ రోజున పేదవాడి గురించి ఆలోచించిన ప్రభుత్వం ఎప్పుడైనా ఎక్కడైనా ఏ రోజైనా మనం చూసామా? 37 సంవత్సరాలు సుదీర్ఘకాలం రాజకీయాలకు మేము ఈ పార్టీలో రాకముందల ఆ రోజున పాలకులుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆలోచించలేదు, ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆలోచించలేదు. ఆ తానులో గొడ్డైనటువంటి నువ్వు కూడా అంతే. నువ్వేం చేస్తా ఉన్నావు? ఇవాళ సమస్యను సృష్టిస్తా ఉన్నావు. నువ్వాళ నీ ఇంట్లో నీ బాబాయ్ చనిపోతే నువ్వు పొద్దున్న 5ంటికి చనిపోతే సాయంత్రం 5ంటికి వచ్చిన నువ్వు దాన్ని రాజకీయం చేయడానికి, రాజకీయ లబ్ధి పొందడానికి నువ్వు కత్తితో గీయించుకొని కత్తిని, కోడి కత్తిని రాజకీయాలు చేయించడానికి నువ్వు ఇవాళ సమస్యల సృష్టికర్త. నువ్వు ఏదైనా సరే నీ ఇంటి చుట్టూ అని చెప్తున్నావు రాజకీయం, నీ చుట్టూనే చెప్తున్నావు రాజకీయం. సామాజిక అంశాల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీ పార్టీలో నువ్వు రెడ్లకి ఎంతమందికి ఇచ్చావు? ఎంత శాతం ఉంది? 4% ఉన్న ప్రజానీకానికి 50 సీట్లు ఇచ్చిన పార్టీ నీదైతే 8% ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నది 40. అంతేకాకుండా బీసీలకు నువ్వు ఎక్కువ ఇచ్చావని చెప్తున్నావు, 30 సీట్లు ఇచ్చి మేము ఇచ్చింది 50 సీట్లు. This is the indication. సామాజిక మార్పుకి ఇవాళ ఇది ఇండికేషన్. ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన ప్రాముఖ్యత కానీ, ముస్లిం మైనార్టీలకి ఏ రకమైన ప్రాముఖ్యత ఇచ్చింది ఈ ప్రభుత్వం? బ్రహ్మాండమైన ప్రాముఖ్యత. కార్పొరేషన్ ఏర్పాటు చేసింది, హాజీ అవసరం, లేదా ఈద్గాలకి, ఇమాములకి, మహాజనులకి లేకపోతే వృత్తి కల్పించడం, ఇట్లాంటివన్నీ కూడా గతంలో ఎవరు కూడా ఈ 70 సంవత్సరాల కాలంలో పనిచేయనటువంటి విధంగా పనిచేసిన ప్రభుత్వాలు ఈనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇవాళ చర్చిలకు డబ్బులు ఇవ్వటం ఎప్పుడైనా గతంలో ఉందా? ఇవన్నీ కూడా ఎవరు చేశారు? ఎందుకు చేయలేకపోయారు? మీరు క్రైస్తవులు అంటారు, మీ నాయన క్రైస్తవుడు, ఎందుకు చేయలేకపోయాడు? ఇవాళ మీరు క్రైస్తవులు అని చెప్పి ఎన్ని క్రైస్తవులకు ఇచ్చారు? రాజ్యాంగబద్ధంగా ఉన్న సీట్లు తప్పితే జనరల్ సీట్లు ఎవరికైనా క్రైస్తవుడికి ఇచ్చావని నేను అడుగుతా ఉన్నా. నువ్వు సామాజిక మార్పు తీసుకొస్తా ఉన్నావు, దళితుల ఓట్లు దోచుకుంటా ఉన్నావు గతంలో. ఇవాళ పప్పులు ఉడకవు. ఇవాళ నువ్వు, నేను అడుగుతా ఉన్నా, రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన ఎస్సీ సీట్ల కంటే నువ్వు ఒక్కటైనా మించి ఇచ్చావా? నువ్వేం నువ్వు మాట్లాడతావు? ఎస్టీలకి ఇచ్చావా నువ్వు? నువ్వేంటో సామాజిక అంశాల గురించి రోజు చర్చిస్తూ ఉంటావు నువ్వు. ఇది నువ్వు చేసే రాజకీయం. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అదేదో సామెతలాగా ఉందో తప్పితే నువ్వు చేసేది ఏమీ లేదు. మీ మాటల్లో పసలేదు. నువ్వు అబద్ధాలంటే ఇవాళ ఏదో అబద్ధం అయిపోదు. గురిగింజ సామెత. నువ్వేదో ఏళ్ళు చూపించావంటే నీ ఎక్కువ 4 ఏళ్ళు చూపిస్తున్నాను గుర్తుంచుకో. నువ్వు చేసిన మోసం, నువ్వు చేసిన దగ, నువ్వు చేసిన అన్యాయం రాష్ట్ర ప్రజలకి. అంతేకాదు, బంగారం లాంటి ఆఫీసర్స్ని జైల్లో పెట్టించావు, నిన్ను నమ్ముకున్న వాళ్ళని జైల్లో పెట్టించావు. సత్యం రామలింగరాజు జైలుకి వెళ్ళటానికి కారణం ఎవరు? మ్యాట్రిక్స్ ప్రసాద్ జైలుకి వెళ్ళటానికి కారణం ఎవరు? లేకపోతే అనేక కేసుల్లో అనేక మంది ఇరుక్కోవడానికి కారకులు ఎవరో నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దానికి నువ్వు సమాధానం చెప్పకుండా శుక్రవారం శుక్రవారం నువ్వు కోర్టుకి ఎందుకు వెళ్తా ఉన్నావు? దేనికి వెళ్తున్నావు నువ్వు కోర్టుకి? నువ్వు చెప్పాలి. నీ ఆస్తులు ఎందుకు జప్తు చేయని అని నువ్వు చెప్పాలి. అంతేగాని నీ ఇష్టం వచ్చిన మాటలు నువ్వు మాట్లాడుతూ ఉండి అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే కేసీఆర్తో కుమ్ముక్కయ్యావు. తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజల మీద రోజు దుమ్ము ధూళి చేస్తా ఈ రాష్ట్ర ప్రజలను అసహించుకునే ముఖ్యమంత్రితో నువ్వు చేతులు కలిపి, ఇవాళ చేతులు కలపడమే కాకుండా ఈ రోజు నువ్వు ఎవరైతే మన రాష్ట్రానికి అన్యాయం చేశారో, ఎవరైతే ఈ యొక్క రాష్ట్రం ప్రజలు పోరాడుతూ ఉన్నారో కేంద్రం మీద జాతీయ సమస్యగా తీసుకెళ్లిన ఈ యొక్క సమస్యను కూడా నీరు కార్చే ప్రయత్నం ఈనాడు బీజేపీతో లాలుచి పడతా ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఎవరు ఓటు వేసినా అది బీజేపీకి ఓటు వేసినట్టుగా నేను భావిస్తా ఉన్నానని చెప్పి మనం చేస్తాం.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, ఆలపాటి రాజా వెంట కథం తొక్కి కదులు. అభివృద్ధే సాక్ష్యం Tenali మన నేస్తం, టీడీపీ జెండ చేత పట్టుకొని పోదాం. పద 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 బిర బిర బిరవో తమ్ముడా, సైకిల్ గుర్తుకే నీ ఓటు వేయరా. పద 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 బిర బిర బిరవో చెల్లెలా, సైకిల్ గుర్తుకే నీ ఓటు వేయగా. ప్రగతి పథంలో తెనాల్ని ముందు నడిపినోడు ఆలపాటి రాజా వెంట అడుగులో నువ్వు అడుగై.
ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, ఆలపాటి రాజా వెంట కదం తొక్కి కదులు. అభివృద్ధే సాక్ష్యం Tenali మన నేస్తం, టీడీపీ జెండ చేత పట్టుకొని పోదాం.
చూశారు కదా, Alapati Rajendra Prasad గారు తన ఎన్నికల ప్రచారంలో ఏ విధంగా మాట్లాడుతున్నారు. పేద బడుగు బలహీన వర్గాల వారికి అనేక సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టాడని, వాటన్నిటిని అమలు చేయడంలో తామంతా ముందుకొచ్చి ప్రతి ఇంటికి తిరిగి పేదవాళ్ళకి సంక్షేమ పథకాలు అందే దానికోసం ప్రయత్నం చేసిన సంగతిని ఒకసారి గుర్తు చేశారు.
Audio Jungle.